People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
మార్క్ ఇప్పుడు బాగానే ఉన్నాడు. పవన్ కుమారుడికి గాయాలపై స్పందించిన చిరంజీవి. తమిళనాడు గవర్నర్పై సుప్రీంకోర్టు సీరియస్. పది బిల్లులకు అత్యున్నత న్యాయస్థానం ఆమోదం. మోదీ సర్కార్ దొంగదెబ్బ. అంతర్జాతీయంగా నాలుగేండ్ల కనిష్టానికి చమురు ధరలు. ఆ ప్రయోజనం సామాన్యుడికి దక్కకుండా ఎక్సైజ్ డ్యూటీ పెంపు. ఇజ్రాయిల్ నియంత్రణలో యాభై శాతం గాజా భూభాగం. పాలస్తీనియన్లు తిరిగి రాకుండా ఇండ్లు, సదుపాయాలు ధ్వంసం. ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి నటుడు పవన్ కళ్యాణ్ చిన్న కుమారుడికి గాయాలైన సంఘటనపై పవన్ సోదరుడు మెగాస్టార్ చిరంజీవి స్పందించారు. ప్రస్తుతం మార్క్ బాగానే ఉన్నాడని, అతడి కాళ్లకు స్వల్ప గాయాలు అయ్యాయని తెలిపారు. కాగా ఏపీ ఉప ముఖ్య ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ చిన్న కుమారుడు మార్క్ శంకర్ సింగపూర్లో జరిగిన ఓ అగ్ని ప్రమాదంలో గాయపడ్డారు. మార్క్ శంకర్ చదువుతున్న స్కూల్లో అగ్ని ప్రమాదం జరిగింది. అతని చేతులు, కాళ్లకు స్వల్ప గాయాలయ్యాయి. ప్రస్తుతం ఓ దవాఖానాలో అతను చికిత్స పొందుతున్నాడు. విషయం తెలియగానే పవన్ కళ్యాణ్ సింగపూర్ వెళ్లేందుకు సిద్ధమయ్యారు. అడవి తల్లి బాట కార్యక్రమంలో భాగంగా ప్రస్తుతం పవన్ కళ్యాణ్ అల్లూరి సీతారామరాజు జిల్లాలో పర్యటించారు. డుంబ్రిగుడ మండలం కురిడిలో ఆలయాన్ని సందర్శించారు. ఈ సందర్భంగా స్థానికులతో సమావేశమయ్యారు. తమిళనాడు గవర్నర్ ఆర్ఎన్ రవిపై సుప్రీంకోర్టు సీరియస్ అయ్యింది. రాష్ట్ర అసెంబ్లీ పంపిన బిల్లులను తన వద్దే పెట్టుకున్న వీటో అధికారం గవర్నర్కు లేదని సుప్రీంకోర్టు తన తీర్పులో స్పష్టం చేసింది. జస్టిస్ బేబీ పర్దీవాలా, are మహదేవన్లతో కూడిన ధర్మాసనం ఇవాళ తీర్పు వెలువరించింది. తమిళనాడు గవర్నర్ ఆర్ఎన్ రవి చర్యలు అక్రమం అని పేర్కొన్న కోర్టు ఆయన వద్ద పెండింగ్లో ఉన్న పది బిల్లులకు క్లియరెన్స్ ఇస్తూ ఆదేశాలు జారీ చేసింది. రాష్ట్ర శాసనసభ నుంచి వచ్చిన బిల్లులకు గవర్నర్ తప్పనిసరిగా అనుమతి ఇవ్వాలని, అయితే బిల్లుల్లో వైరుధ్యం ఉంటే దాన్ని తిరస్కరించాలని కోర్టు పేర్కొన్నది. తమిళనాడు శాసనసభ పంపిన పది బిల్లులను గవర్నర్ రిజర్వ్లో పెట్టుకోవడం అక్రమం అని, న్యాయ వ్యతిరేకమైందని, అందుకే ఆ చర్యలను పక్కన పెడుతున్నామని, ఆ బిల్లులను గవర్నర్కు సమర్పించిన నాటి నుంచి వాటిని క్లియరెన్స్ దక్కినట్టు కోర్టు ప్రకటించింది. తమ బిల్లులకు గవర్నర్ అనుమతి ఇవ్వడం లేదని తమిళనాడు ప్రభుత్వం దాఖలు చేసిన పిటిషన్పై కోర్టు తాజా ఆదేశాలు జారీ చేసింది.
పార్లమెంటరీ ప్రజాస్వామ్యంలో గవర్నర్ల చాలా చురుకుగా పనిచేయాలని కోర్టు పేర్కొన్నది. ఓ స్నేహితుడిగా, మార్గదర్శిగా, తత్వవేత్తగా గవర్నర్ పనిచేయాలని కోర్టు సూచించింది. రాజకీయ ప్రేరణతో ఆయన పనిచేయరాదు అని ధర్మాసనం తెలిపింది. సమస్యలు పరిష్కరించడంలో గవర్నర్ ఓ దూతలా ఉండాలని, ఓ ఉత్ప్రేరకంగా పనిచేయాలని కోర్టు చెప్పింది. రాజ్యాంగ విలువల్ని గవర్నర్లు రక్షించాలని కోర్టు తెలిపింది. రెండు వేల ఇరవై నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు సుమారు పన్నెండు బిల్లులను తమిళనాడు అసెంబ్లీ గవర్నర్ అనుమతి కోసం పంపింది. కానీ గవర్నర్ ఆ బిల్లులను నిరవధికంగా వాయిదా వేశారు. దీంతో ఆ బిల్లుల అనుమతి కోరుతూ తమిళనాడు సర్కార్ సుప్రీంకోర్టును ఆశ్రయించింది. అయితే రెండు వేల ఇరవై మూడు నవంబర్లో రెండు బిల్లులను రాష్ట్రపతి ఆమోదం కోసం పంపగా మరో పది బిల్లులు గవర్నర్ వద్దే ఉండిపోయాయి. అయితే కొన్ని రోజుల వ్యవధిలో మళ్లీ ఆ పది బిల్లులను రాష్ట్ర శాసనసభలో పాస్ చేయించారు. రాజ్యాంగంలోని ఆర్టికల్ రెండు వందల ప్రకారం గవర్నర్ అనుమతి కోరుతున్నట్లు తమిళనాడు సర్కార్ తన పిటిషన్లో సుప్రీంకోర్టు తెలిపింది. పెరుగుతున్న నిత్యావసరాల ధరలతో ఇప్పటికే కుదేలైన పేద మధ్యతరగతి ప్రజలపై కేంద్రంలోని మోదీ సర్కార్ మరో పిడుగు వేసింది. గృహావసరాలకు వినియోగించే పద్నాలుగు పాయింట్ రెండు కిలోల ఎల్పీజీ గ్యాస్ సిలిండర్ ధరను ఏకంగా యాభై రూపాయలు పెంచింది. ఈ మేరకు సోమవారం కేంద్ర పెట్రోలియం శాఖ మంత్రి హర్దీప్ సింగ్ పురి వెల్లడించారు. నాన్ సబ్సిడీ వినియోగదారులతో పాటు సబ్సిడీ గ్యాస్ అందుకుంటున్న ఉజ్వల పథకం లబ్ధిదారులకు కూడా ఈ పెంపు వర్తిస్తుందని మంత్రి తెలిపారు. తాజా పెంపుతో తెలుగు రాష్ట్రాల్లో గ్యాస్ సిలిండర్ ధర తొమ్మిది వందల ఇరవై రూపాయల వరకు చేరినట్టు పలువురు వినియోగదారులు మండిపడుతున్నారు. అంతర్జాతీయ మార్కెట్లలో చమురు ధరలు భారీగా తగ్గినా ఆ ప్రయోజనాలు సామాన్యుడికి దక్కకుండా కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం మరో జిమ్మిక్కు పాల్పడింది. లీటర్ పెట్రోలు, డీజిల్పై ఎక్సైజ్ డ్యూటీని రెండు రూపాయల చొప్పున పెంచుతున్నట్లు సోమవారం ఉత్తర్వులు జారీ చేసింది. మంగళవారం నుంచి ఈ పెంపు వర్తిస్తుందని వెల్లడించింది. అంతర్జాతీయ మార్కెట్లో చమురు ధరలు పెరిగినప్పుడు పెట్రోల్ వాత పెట్టిన ఎన్డీఏ సర్కార్ ధరలు తగ్గినప్పుడు మాత్రం పెట్రోల్, డీజిల్ రేట్లను తగ్గించట్లేదు. దీంతో సామాన్యులకు అందాల్సిన ప్రయోజనాలు అందకుండా పోతున్నాయి. వివరంగా చెప్పాలంటే అంతర్జాతీయంగా క్రూడాయిల్ ధరలు తగ్గితే దేశీయంగా పెట్రోల్ ధరలు తగ్గుతా తగ్గాలి. కానీ కేంద్రం ఎక్సైజ్ సుంకాల పేరిట సవరణలు చేస్తూ ఇంధన ధరలను తగ్గించడం లేదు. దీనికోసం ఎక్సైజ్ డ్యూటీ పేరిట అదనపు సుంకాలను విధిస్తున్నది. గడిచిన పదకొండేండ్లలో కేంద్రం పెట్రోల్పై ముప్పై ఏడు పాయింట్ పదమూడు శాతం ఎక్సైజ్ డ్యూటీని పెంచగా డీజిల్పై ఏకంగా నూట ఎనభై పాయింట్ ఎనభై తొమ్మిది శాతం పన్ను పెంచింది. ఈ మేరకు petroleum planning and analysis cell గణాంకాలు చెప్తున్నాయి. ఉక్రెయిన్ రష్యా యుద్ధం ప్రారంభంలో అంతర్జాతీయంగా చమురు ధరలు భారీగా తగ్గినప్పటికీ అదనపు సుంకాలను పెంచుతూ ఆ ప్రయోజనాలను సామాన్యులకు దక్కకుండా మోదీ సర్కారు వ్యవహరించడం తెలిసిందే.
గత నెలలో హమాస్పై తిరిగి యుద్ధాన్ని ప్రారంభించిన ఇజ్రాయెల్ గాజాపై మరింత పట్టు సాధించింది. యాభై శాతం గాజా ప్రాంతాన్ని తన ఆధీనంలోకి తీసుకుంది. ఇజ్రాయెల్ సరిహద్దు వెంబడి గాజాలో ఓ పద్ధతి ప్రకారం బఫర్ జోన్ను విస్తరిస్తున్నట్లు అంతర్జాతీయ మీడియా పేర్కొన్నది. పాలస్తీనియన్లు తిరిగి వెనక్కి రాకుండా, ఒకవేళ వచ్చి ఉన్నా కూడా అక్కడ ఉండేందుకు ఎలాంటి ఆవాసం లేకుండా అంతా ధ్వంసం చేస్తున్నారని వార్తలు వెలువడ్డాయి. ఇజ్రాయెల్ సైన్యం, హక్కుల సంఘాలు వెల్లడించిన సమాచారం ప్రకారం ఇటీవల కాలంలో గాజా స్ట్రిప్లో మిలిటరీ బఫర్ జోన్ రెట్టింపైంది.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.